Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి తీయటి gulabi puvvulu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలు sweet చేయమని అడిగినప్పుడు ఇలా అందంగా gulabi puvvulu చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. gulabi puvvulu పాకాన్ని లోపలి వరకు బాగా పీల్చుకొని పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ gulabi puvvulu తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోనికి 2 కప్పులు మైదా పిండి వేసుకోవాలి. గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కొన్ని స్వీట్లు మైదా పిండితో చేసుకుంటేనే బాగుంటాయి. 2 కప్పులు మైదా పిండి వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు, 4 టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని కరిగించుకొని వేసుకోండి. నెయ్యిని కరిగించుకొని అది గోరువెచ్చగా అయ్యాక లేదా చల్లారిన తర్వాత వేసుకోండి. వేడిగా ఉండేది వేసుకోకూడదు. నెయ్యికి బదులుగా నూనె వేసుకోవచ్చా అని అడుగుతారు. నూనె అయితే వేసుకోకూడదు. నెయ్యి కానీ డాల్డా కానీ వెన్న కానీ వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. నెయ్యికి బదులుగా నూనె వేసుకోకూడదు. నూనె వేసుకొని చేసుకుంటే gulabi puvvulu పాకాన్ని పీల్చుకోవు, గట్టిగా వస్తాయి, జ్యూసీ జ్యూసీగా రావు. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత చేతిలోకి తీసుకొని ముద్దలాగా చేయండి. ఇలా ముద్దలాగా వచ్చిందంటే పిండి కరెక్ట్గా కలిసినట్టు, నెయ్యి బాగా సరిపోయినట్టు. ఇలా పొడి పొడిగా ముద్దలాగా రావాలి. అలా రాకపోతే మరికొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకోండి. అలా అని ఎక్కువ నెయ్యి కూడా వేసుకోకూడదు. పిండిని నెయ్యి వేసుకొని ఇలా బాగా కలుపుకొని ముద్దలాగా చేసుకుంటే మనకు ముద్దలాగా రావాలి. అలా వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని కలుపుకోవడానికి ఎక్కువ నీళ్లు పట్టవు. ఒకేసారి ఎక్కువ నీళ్లు వేసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి పైన ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పిండి మొత్తానికి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా పిండి ముద్దకి నెయ్యిని బాగా అప్లై చేసిన తర్వాత మూత పెట్టుకొని 10 నిమిషాలు పక్కకు పెట్టి ఈ పిండిని నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత పిండి బాగా నాని ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఈ పిండిలో నుంచి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకోవాలి. ఇలా చేతిలోకి తీసుకున్న పిండిని బాగా కలుపుకొని రౌండ్గా చేసుకోవాలి. మిగతా పిండి ఆరిపోకుండా ఒక గుడ్డను కప్పుకొని పెట్టుకోండి. ఇప్పుడు రౌండ్గా చేసుకున్న పిండి ముద్దని ఒక చెక్క పైన కానీ ఫ్లోర్ పైన కానీ పెట్టుకొని కొద్దిగా పొడి మైదా పిండి చల్లుకొని పల్చగా పూరీలాగా రుద్దుకోవాలి. ఎంత పెద్దగా వస్తే అంత పెద్దగా రుద్దేసుకోండి. పిండి చెక్కకు అంటుకున్నట్టుగా ఉంటే కొద్ది కొద్దిగా మైదా పిండి చల్లుకుంటూ ఇలా పెద్దగా పూరీలాగా రుద్దుకోవాలి. ఎంత పెద్ద పూరి వస్తే అంత పెద్దగా రుద్దుకోండి. అన్ని వైపులా సమానంగా ఉండేలా రుద్దుకోవాలి. ఎక్కువ పల్చగా లేకుండా మరీ మందంగా లేకుండా రుద్దుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా రుద్దుకోవాలి. పూరీలాగా ఇలా అన్ని వైపులా సమానంగా బాగా రుద్దుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఈ మందంగా ఉండాలి, ఎక్కువ మందంగా ఉండకూడదు, మరి పల్చగా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇలా రుద్దుకున్న తర్వాత ఒక చిన్న గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని రౌండ్ బిళ్ళల్లాగా కట్ చేసుకోవాలి. పానీపూరి బిళ్ళలు ఎంత సైజులో ఉంటాయో అంత సైజులో కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా పూరి మొత్తాన్ని కూడా చిన్న చిన్న బిళ్ళల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా పూరి మొత్తానికి ఎన్ని బిళ్ళలు వస్తే అన్నిటినీ కట్ చేసుకోండి. ఇలా అన్ని రౌండ్ బిళ్ళల్లాగా కట్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా పిండిని తీసేయండి. ఈ ఎగస్ట్రా పిండిని మళ్ళీ చేసుకునే పిండిలో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ బిళ్ళలతో గులాబీ పువ్వు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ చిన్న పూరీలని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా పొడవుగా వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. 5 బిళ్ళలు వరుసగా వేసుకోండి. 5 బిళ్ళలు వేసుకోండి, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ బిళ్ళలైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకదానికి ఒకటి మధ్యలో అతుకులు ఉన్నాయి కదా, అక్కడ చేతి వేలితో కొద్దిగా ఒత్తుకోండి, విడిపోకుండా ఉంటాయి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు పైనుండి స్లోగా రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా స్లోగా రోల్ చేసుకోండి. అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చూడండి. గులాబీ పువ్వు ఒక్కటి చేయడం వచ్చిందంటే తర్వాత ఈజీగా చేసేస్తారు. ఇలా రౌండ్గా రోల్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మధ్యలోనికి కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా మధ్యలోనికి కట్ చేసుకుంటే 2 గులాబీ పువ్వులు సమానంగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక పువ్వును చేతిలోనికి తీసుకొని పువ్వుకి అడుగు భాగాన ఇలా కొంచెం డబ్బా షేప్లో చేసుకోండి. ఇప్పుడు చుట్టూరు ఉన్న పొరలని కొంచెం ఓపెన్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకోండి. మనకు గులాబీ పువ్వులాగా వస్తుంది. ఇలానే రెండో గులాబీ పువ్వు కూడా చేసుకోవాలి. అచ్చం మనకు గులాబీ పువ్వు ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇలానే మిగతా పిండితో కూడా గులాబీ పువ్వులు చేసుకోవాలి.
అన్ని పువ్వులు చేసి చూపించాలి అంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి అన్ని పువ్వులు చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, gulabi puvvulu ఎంత బాగా వచ్చాయో కదా. ఇలా చేసుకున్న గులాబీ పువ్వులని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు చక్కెర సిరప్ని తయారు చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని 1.5 కప్పు చక్కెర వేసుకోవాలి. పిండిని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు మైదా పిండికి 1.5 కప్పు చక్కెర వేసుకోండి. 1 కప్పు నీళ్లు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కెరని ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత ఇలా 1-2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. 1-2 పొంగులు వచ్చిన తర్వాత చక్కెర సిరప్ని చేతివేళ్లతో తీసుకొని చెక్ చేసుకోండి. మనకి చక్కెర పాకం రావాల్సిన అవసరం లేదు. చక్కెర సిరప్ని ఇలా పట్టుకొని చూస్తే నూనెలాగా కొంచెం జిగురుగా అనిపిస్తే సరిపోతుంది. అలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. గులాబ్ జాములకి చక్కెర సిరప్ని ఎలా చేసుకుంటామో సేమ్ అలా చేసుకుంటే సరిపోతుంది. యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత చక్కెర సిరప్ చల్లారిపోకుండా మూత పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. నూనె కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఇలా గరిటెతో ఒకసారి కలుపుకోండి. నూనె అన్ని వైపులా సమానంగా వేడవుతుంది. నూనె ఎక్కువ వేడి అవ్వకూడదు, గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా అయ్యాక గులాబీ పువ్వులని నూనెకు సరిపడినన్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా నూనెకు సరిపడినన్ని గులాబీ పువ్వులు వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. గులాబీ పువ్వులని నూనెలో వేసిన వెంటనే కలుపుకోవద్దు. ఒక నిమిషం పాటు సన్నటి మంట పైన ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు కదిలించకుండా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా గరిటెతో కలుపుకుంటూ అన్ని వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని సన్నటి మంట పైనే ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. నిదానంగా బాగా ఫ్రై చేసుకుంటేనే లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. లేదంటే లోపల పచ్చి పిండిలాగా ఉంటాయి, పైన ఎర్రగా వచ్చేస్తాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ నిదానంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సన్నటి మంట పైన ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని నూనెలో నుంచి బయటికి తీసి ముందుగా చేసి పెట్టుకున్న చక్కెర సిరప్లోనికి వేసుకోవాలి. ఇవి చక్కెర సిరప్లో వేసుకున్నప్పుడు చక్కెర సిరపు కొంచెం గోరువెచ్చగా ఉండాలి. ఒకవేళ చక్కెర సిరపు చల్లారిపోతే చక్కెర సిరపుని గోరువెచ్చగా చేసుకుని ఆ తర్వాత ఈ గులాబీ పువ్వులని చక్కెర సిరప్లో వేసుకోండి. చక్కెర సిరపు వేడిగా ఉంటేనే gulabi puvvulu చక్కెర సిరప్ని బాగా పీల్చుకుంటాయి.
గులాబీ పువ్వులని చక్కెర సిరప్లో వేసుకున్న తర్వాత చక్కెర సిరప్ని ఈ గులాబీ పువ్వుల పైన ఇలా గరిటెతో పోసుకోవాలి. ఇలా చక్కెర సిరప్ని వీటిపైన పోస్తే ఆ పొరలలోనికి చక్కెర సిరపు బాగా పోయి లోపలి వరకు జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఇలా ఒక 5 నిమిషాల పాటు చక్కెర సిరప్లో గులాబీ పువ్వులని నానబెట్టుకోవాలి. రెండోసారి ఆయిల్లో gulabi puvvulu ఫ్రై చేసుకున్నప్పుడు నూనె బాగా వేడిగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకొని నూనె గోరువెచ్చగా అయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని గులాబీ పువ్వులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నూనె ఎక్కువ వేడైన తర్వాత gulabi puvvulu వేసుకొని ఫ్రై చేసుకుంటే gulabi puvvulu పైన ఎర్రగా వస్తాయి, కానీ లోపల పచ్చి పిండిలాగా ఉంటుంది. gulabi puvvulu నూనెలో వేసుకున్నప్పుడు నూనె గోరువెచ్చగా ఉండాలి. వేసుకున్న తర్వాత సన్నటి మంట పైన గులాబీ పువ్వులని ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు చక్కెర సిరప్లో గులాబీ పువ్వులని నానబెట్టుకుంటే పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఆ తర్వాత ఒక ప్లేట్లోనికి తీసుకోండి. తియ్యటి గులాబీ పువ్వులని ఇలా చేసుకుంటే వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ gulabi puvvulu పైన క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.